హలో అండి, ఇవాళ నేను మీకు బీరకాయ పొట్టు ఉంటుంది కదా, అంటే బీరకాయని పీల్ చేసుకున్న తర్వాత దాని యొక్క తొక్క ఉంటుంది కదా, దాంతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత పచ్చడికి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడినంత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, ఎక్కువగా యాడ్ చేస్తే కారం ఉంటుంది. అందుకని బీరకాయ పొట్టు ఎంతైతే ఉందో దానికి ఎంత సరిపోతుందో అంత మాత్రమే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకొని తర్వాత ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజు 2 ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ అలా మగ్గించుకున్నామంటే ఇవి బాగా మగ్గిపోతాయి. చూపిస్తాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ మగ్గించేసుకోండి. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు మూత తీసి అందులోకి ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం పీల్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ పొట్టు ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. నీట్గా కడుక్కున్న తర్వాతనే యాడ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది, అప్పుడే మీరు ఈజీగా చేయగలుగుతారు కూడా. అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా అది మీ దాకా నోటిఫికేషన్స్ రూపంలో వస్తుంది. అప్పుడు మన వీడియోస్ని మీరు ముందే చూసేయచ్చు. అందుకని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టమాటో యాడ్ చేసుకోవాలి. 2 పెద్ద సైజు టమాటోలు అయితే సరిపోతాయి. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేసేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పచ్చడిని మనము అన్నంలోకే కాదు, టిఫిన్స్లోకి అంటే ఇడ్లీ, దోశ, పూరి, వడ ఇలా ఎలాంటి టిఫిన్స్లోకైనా మనం దీన్ని హ్యాపీగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టమాటా ఒక 50% మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మిగతా 50% కూడా టమాటాను మగ్గించుకున్నారంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులోకి ఇలా వేయించుకున్నటువంటి పల్లీలు యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు పల్లీలు అయితే సరిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పల్లీలని ఇలా పౌడర్లా గ్రైండ్ చేసేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగానే పచ్చడి కోసం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం బరకగానే పట్టుకోండి, మరీ పేస్ట్ లాగా పట్టుకుంటే తినాలనిపించదు. ఇలా కొంచెం బరకగానే పట్టేసుకోండి. తర్వాత ఇందులోకి పోపు వేసేసుకోవడమే. పచ్చడిని అలాగే కూడా తినేసేయచ్చు, కానీ పోపు వేస్తే ఇంకా కొంచెం బాగుంటుందన్నమాట. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి పెట్టుకొని అందులోకి పోపుకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర శనగపప్పు, మినప్పప్పు ఉంటే అవి ఫస్ట్ ఇక్కడ యాడ్ చేసుకోండి. నా దగ్గర లేవు కాబట్టి నేను డైరెక్ట్గా ఆవాలు, జీలకర్ర వేసేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 4-5 ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచండి. తర్వాత ఇందులోకి ఒక 4-5 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ కన్నా తక్కువే పసుపు యాడ్ చేసుకోండి. పోపులో పసుపు యాడ్ చేస్తే బాగుంటుంది, అందుకని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే యాడ్ చేసుకోకండి. ఇలా అన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మన పచ్చడిలోకి ఇదంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు పోపు అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా సరే ఖచ్చితంగా బీరకాయలు తీసుకొని వస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నట్టయితే ఇప్పుడు కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా వాటర్ అస్సలు యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకున్నట్టయితే ఈ పచ్చడి మనకు 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఇంకా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండొచ్చు. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోయే మన పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.